Audio Jungle. Audio Jungle. Audio Jungle.
సిబ్బంది నిర్లక్ష్యంతోనే వనపర్తిలో నీటి సమస్య ఏర్పడిందని మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వారం రోజులుగా వనపర్తిలో తీవ్ర నీటి ఎద్దడి కావడానికి, ప్రజల ఇబ్బంది పడడానికి మున్సిపల్ సిబ్బంది మరియు పాలకవర్గం, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరే కారణమంటూ వనపర్తి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాల్లో ఏ రోజు కూడా వారం రోజుల నీటి కొరత ఏర్పడినటువంటి పరిస్థితి లేదని, నీరు పుష్కలంగా ఉన్న సరైన సమయానికి మంచినీరును వనపర్తి పట్టణానికి అందించడంలో అధికారులు, పాలకవర్గం విఫలమైందని వాకిటి శ్రీధర్ అన్నారు. నెల రోజుల కింద రిపేర్లు చేయవలసి ఉన్న వాల్స్, పైప్ లైన్లు రిపేర్లను నిర్లక్ష్యం చేసి దీనికి కారణమయ్యారన్నారు. ఈ సందర్భంగా పోచుగుట్ట వాటర్ ట్యాంకు దగ్గర రిపేర్ చేస్తున్నటువంటి స్థలాన్ని మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ పరిశీలించి ఆయన సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల రోజుల కింద చేయాల్సినటువంటి రిపేరును ఎందుకు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇది కాదు, వాళ్ళే ఫెయిల్.
ఈ షట్టర్ కూర్చొని నీకు రిపేర్ వచ్చిందని ఎన్ని రోజులకి తెలుసా? నేను చెప్పినాక నువ్వు చెప్పినావు నాకు షట్టర్ వాడు ప్రాబ్లం ఉందని, నీళ్ళు సుక్క సుక్క దుంకుతుందని నేను ఎన్ని రోజులు ఆయనకి చెప్పి, వాళ్ళు ఒక నెల పదిహేను రోజుల కింద నీకు చెప్పిన, ఐదు వారాలు అయిందా నాలుగు వారాలు అయిందా నువ్వు చెప్పినావా మరి మీ లైన్ మ్యాన్కు?
ఏం చెప్పావు?
షట్టరు ఇక్కడ నీళ్ళు ఒక సుక్క సుక్క దుంకుతుంది, ఇది నెల కింద చేయాల్సిన పని, ఇది
ఈ వాళ్ళు ఫెయిల్ అయినా ఆల్రెడీ.
అదే నెల కింద చేయాల్సిన పని అంటున్నా. ఇది నెల అయింది ఈ ప్రాబ్లం వచ్చి.
ఇది కాదు, ఆడ పక్కన పోయింది ఆ వాళ్ళు.
నేను ఇప్పుడు చేసేదాని గురించి మాట్లాడుతున్నాడు, నాకు ఎందుకు కూడా తెలియదు.
చెప్పలేవు అన్నకు వాళ్ళు ఫెయిల్ అయింది ఒకసారి కింద కార్పొరేట్ డబ్బా కాడ
చెప్పిర్రు చేసినావు, నేను దీని గురించి మాట్లాడుతుంటే దానికి ఎందుకు డైవర్ట్ చేస్తావు?
కాదనా? ఇప్పుడు ఒకటి ఏమైందంటే ఈ వాళ్ళు ఓపెన్ ఉంది.
ఇప్పుడు ఏడు రోజుల నుంచి నీళ్ళు ఎండబెడితే అట్లా ఇది కరెక్ట్ పంపింగ్ స్టార్ట్ అయినాక ఇది మళ్ళీ ఇది యాక్చువల్గా ముందుగా అట్లా చేసి పెట్టాలా, వారం కింద పది రోజుల కింద చేసి పెట్టాలి ఇది.
వాళ్ళు.